అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం అమలాపురం సీత గారితో మాట్లాడదాం. Seetha Garu మనకి ప్రతి నెల కూడా 30వ తారీఖుని క్లాసు పెడతారండి అమలాపురం వారి ఇంట్లో. నమస్తే మేడం.
నమస్తే అండి.
అండి, మీరు ప్రతి నెల క్లాసులు పెడుతున్నారు కదా, ధ్యానం చేయటం వల్ల మనిషిలో మార్పులు ఏమైనా వస్తాయంటారా?
తప్పకుండా రావాలండి. ధ్యానం చేస్తే మార్పు అనేది రావాలి. ఆ మార్పు ఏంటంటే, ధ్యానం కరెక్ట్గా ధ్యానం చేస్తే కనుక మనలో ముందు నడవడికకి ధ్యానం చేసిన తర్వాత నడవడికకి చాలా తేడా ఉంటుంది. అది ఏంటంటే, ముందు ధ్యానం చేస్తే ప్రతి మనిషిలోనూ మాట తీరు కానీ, మనం చూసే విధానంలో కానీ, మనం చెప్పే మాటల్లో కానీ, మన నడవడికలో ఏదైనా సరే మార్పులు చాలా వస్తాయండి. ఆ మార్పులు ఏంటంటే, మనం ఎదుటి వాళ్ళు మనల్ని చూసి అబ్బా వీళ్ళు ఎంత క్రమశిక్షణతో ఉన్నారు అనే వాళ్ళకి ఆలోచన రావాలి. వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునేలాగా మనం ప్రవర్తించాలి.
ఎలా అండి ప్రవర్తన ఎలా ఉండాలండి?
ప్రవర్తన ఎలా ఉండాలంటే, మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి ధ్యానం చేయకముందు రకరకాలుగా ఉంటాం. మనకి అప్పుడు జ్ఞానం లేదు కాబట్టి మనకి చిన్నప్పటి నుంచి అలవాట్లను బట్టి మనం ఉంటాం, ఇదే కరెక్ట్ కావాలనుకుని. కానీ ధ్యానం చేసిన తర్వాత మనలో కొద్ది కొద్దిగా జ్ఞానం పెరుగుతుంది. పెరిగినప్పుడు మనలో విచక్షణ జ్ఞానం పెరిగి మనలో కొన్ని మార్పులు తప్పకుండా వస్తాయండి. ఎలా అంటే, మనం ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు నెమ్మదిగా మాట్లాడటం, వాళ్ళతో సమాధానం వాళ్ళకి బాధ కలిగించకుండా మాట్లాడటం, మన చూసేది ఏదైనా సరే అది తప్పైనా అది మనకు తప్పు అనిపించినా సరే అది మంచిగానే చూడటం. అది మనకి కరెక్ట్ కాకపోవచ్చు, అందరికీ కరెక్ట్ కాకపోవచ్చు, మనకి కరెక్ట్ కాకపోవచ్చు, కానీ అది మనం చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. అది కూడా మనం అది కరెక్టే అనుకుంటే అది కరెక్టే, కరెక్ట్ కాదు అనుకుంటే కరెక్ట్ కాదు. మనం అనుకునే విధానంలో ఉంటుంది. చూసే చూపులో కానీ మన మాట విధానంలో కానీ ఏదైనా మనం మారి మనం దాన్ని అర్థం చేసుకుని ఏదైనా జరిగినప్పుడు అలా మన మధ్య మార్గంలో ఉండి అదే కరెక్ట్ అనుకుంటే అది కరెక్టే, తప్పు అంటే తప్పు. అలా ఎన్ని తప్పులైనా మనం పట్టుకుంటాం, ఎవరిని మార్చలేం, వాళ్ళకి వాళ్ళుగా మారాలి. అది ఎదుటి వాళ్ళని చూసి ఫస్ట్ నువ్వు మారాలి, నువ్వు మారిన తర్వాత నిన్ను చూసి వేరే వాళ్ళు మారాలి. అంతేగాని నువ్వు మారకుండా ఎదరోళ్ళు మారాలి అంటే అది ఎవరి వల్ల కాదు, అది కూడా తప్పే. నువ్వు మారిన తర్వాత ఎదుటి వాళ్ళని మార్చడానికి ప్రయత్నించాలి. ముందు నీ ఇంట్లో సరి చేసుకుని తర్వాత ఎదుటి వాళ్ళని బయట సరి చెయ్యాలి. అది కరెక్ట్. అది ఎవరో తప్పు పట్టడానికి అవ్వదు.
ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మనలో ప్రేమ, ఆప్యాయత, ఇది ప్రేమ, ఆప్యాయత, తర్వాత కోపం, ద్వేషం, అన్నీ, కరుణ అన్నీ చూడగలుగుతారు. మనలో మార్పులు వస్తాయి. ప్రతి జీవిని కూడా మనం అంతకుముందు ఏదైనా మన హాని కలిగించే ఏవైనా ఇంట్లో ఏగ దోమ సైతంగా మనల్ని చంపేసేవాళ్ళం. ఇప్పుడు ఎప్పుడైతే ధ్యానం చేసామో దానివల్ల మనకి ఇప్పుడు చంపడానికి మనకి అయ్యో పాపం దాన్ని చంపకూడదు, అది కూడా మనలాగే జీవించడానికి వచ్చింది, అది ఏమీ చేయదు, మనం దాంతో ప్రేమతత్వంతో ఉంటే అది మనల్ని ఏమీ చేయదు అన్న భావంతో ఉంటే అది మనల్ని ఏమీ చేయదు. ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడు అనే తత్వం మనలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మనం దేన్ని ద్వేషించం, దేని మీద మన కోపం రాదు, దేని మీద మనం ప్రతి దాని మీద మనం కరుణతో ఉంటాం. అప్పుడు దేన్నైనా సరే మనం ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటాం. అదొకటి. తర్వాత మనం ఏదైనా మన ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో మన మనసును కూడా ముందుగా శుభ్రం చేసుకోవాలి. మన మనసును శుభ్రం చేసుకుంటే అప్పుడు మనం ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటున్నాం అన్నది మనకు తెలుసు కాబట్టి మనం ముందు మన మనసును శుభ్రం చేసుకోవాలి. అది భౌతికమైన పని, భౌతికమైన ఆలోచన, భౌతికమైన పని అది. ఇది ఎప్పుడైతే లోపల ధ్యానం చేసామో లోపల శుభ్రం అవుతుంది అనమాట. గంటలు గంటలు ధ్యానం చేస్తే లోపల మన లోపల శుభ్రం అవుతుంది. ఆత్మశుద్ధి లేని ఆచారం మదియాల అన్నారు. అలాగే ముందు ఆత్మను శుద్ధి చేసుకున్న తర్వాత మనలో ఆటోమేటిక్గా అన్నీ కూడా మనలో అన్నీ మంచి మార్పులే వస్తాయి. నెగిటివ్ అన్నది ఉండదు, అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. మనకప్పుడు మనకి ఎవరూ నేర్పించక్కర్లేదండి, మనం ధ్యానం చేస్తే మనలో మార్పులన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు మనం ఇంటికి వెళ్తాం, ఇంటికి వెళ్ళిన వెంటనే చెప్పులు ఒక చోట పెట్టుకుంటాం, అటు ఇటుకు పాడేయం కదా, ఒక చోట పెట్టుకుంటాం, కాళ్ళు కడుక్కుంటాం, ఇంట్లోకి వెళ్తాం. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం, బయటికి వెళ్ళి వస్తే బట్టలు మార్చుకుని స్నానం చేసి అప్పుడు మనం ఏదైనా ఇంట్లోకి వెళ్ళి మనం ఏ పనులు చేసుకోవాలన్నా చేసుకుంటాం. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే అన్నీ తిరిగి వచ్చి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు స్నానం అవి చేసి అలా చేస్తారు. అదంటే నాకు నచ్చదు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడో చేసే స్నానం వెళ్తుండగానే స్నానం చేసి బట్టలు మార్చుకుంటే కొంచెం మనకి రిలాక్స్గా ఉంటుంది అని నేను అనుకుంటాను. నేనైతే అలా చేస్తాను. ఎందుకంటే చెప్పులని అన్ని చోట్ల తిరిగి వస్తాం, అదేదో దాన్ని కూడా ఏయో భూతాలు దెయ్యాలు శనిగ్రహాలు వస్తాయని కాదు, అది ఎన్నో చోట్ల తిరిగి వస్తాం కాబట్టి మనం ఆ చెప్పుల్ని ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోవాలి. పెట్టుకుని అప్పుడు లోపలికి రావాలి. కొంతమంది గుమ్మం దగ్గరికి వరకు వేసుకొస్తారు. అది గుమ్మం దగ్గరికి వేసుకొస్తే మనం అక్కడే మనం అటు ఇటు తిరుగుతాం. అందుకని అది ఒకటి నేర్చుకోవాలి. ప్రతిసారి మనకి చెప్పులు బయట వదిలేసి వచ్చేవారు. ఇప్పుడు కొంతమంది పిరమిడ్లో కూడా చెప్పులతో వచ్చేస్తున్నారు. అలా కాకుండా అందరూ క్రమశిక్షణ నేర్చుకోవాలండి. తర్వాత ఎక్కడైనా భోజనాలు పెడుతున్నారనుకోండి, ఆ భోజనాలకి ఓ నేను ముందు వెళ్ళాను, నేను ముందు వెళ్ళాను అని ప్లేట్లు పట్టుకుని ఓ గెంటేసుకుని, అంటే బయట పబ్లిక్ జనానికి మనకి తేడా ఏముంది? ఒక పిరమిడ్ మాస్టర్ అంటే ఎలా ఉండాలి? పిరమిడ్ మాస్టరు మన గురువు గారు ఏమైతే చెప్పారో అలా ఉండాలి. ఒక పిరమిడ్ మాస్టర్ ఎలా ఉండాలి? లైన్లో చీమలను చూసి క్రమశిక్షణ నేర్చుకోవాలన్నారు. అలాగే చీమలు చూడండి, ఒకదాని మీద ఒకటి వంతులు వేసుకోకుండా లైన్గా వెళ్తాయి. వాటికి ఇది ఏమి ఇది లేకపోయినా సరే క్రమశిక్షణగా వెళ్తాయి. అలా చీమల్లా మనం కూడా కొన్ని జంతువులను చూసి మనం నేర్చుకోవాలి. మన మనుషులమైనా మనం జంతువుల్లాగే ప్రవర్తిస్తాం ఒక్కోసారి. అలా కాకుండా మనం జంతువులను చూసి మనం కొన్ని కొన్ని నేర్చుకోవాలి. అవి ఎప్పుడైతే మనం లైన్లో ఉండి క్రమశిక్షణగా పెట్టించుకున్నామో అలా అయితే తొందరగా అవుతుంది. ఎప్పుడైతే ఒకళ్ళని ఒకళ్ళు గెంటుకుని పెట్టించుకున్నామో అది అస్సలు చూడటానికి బాగోదు. తర్వాత అక్కడ ఆ పని కూడా తొందరగా అవ్వదు. అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా సరే ఇప్పుడు మనకి ఈరోజు ర్యాలీ జరిగింది వేమగిరిలో. ర్యాలీ జరిగినప్పుడు అందరినీ లైన్లో ఉండమంటున్నారు. అది మనకి ఎప్పుడు చెప్పేదే, ప్రతి ర్యాలీకి మనకు 2 లైన్లు అని చెప్తారు. పాపం ప్రతి ఒక్కళ్ళు చెప్తానే ఉన్నారు, 2 లైన్లు 2 లైన్లు 2 లైన్లు అని. ఎవరు వినిపించుకోవట్లేదండి. ఏమన్నా మనం చిన్నపిల్లలం కాదు కదా, లైన్లో రావటానికి ఏమైపోయింది? గుంపు గుంపు కింద ఏదో మరి మెయిన్ రోడ్డు కదా, రేపొద్దున్న ట్రాఫిక్కి అంతరాయం కలిగితే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇబ్బంది కలుగుతుంది, తర్వాత యాక్సిడెంట్లు అవుతాయి. అది మనం అర్థం చేసుకోవాలి కదా. అన్నీ తెలుసు మనకి, ఎందుకు అలా ప్రవర్తిస్తారు? అదొకటి నాకు నచ్చట్లేదు. అది కూడా అందరూ మార్చుకోవాలి. వాళ్ళు ఎన్నిసార్లు చెప్తారు, మన కోసమే కదా చెప్తున్నారు. 2 లైన్లు 2 లైన్లు అని చెప్పినప్పుడు లైన్లో లేకుండా ఎందుకో మంద మందల కింద ముందో కొంతమంది మగోళ్ళు, వెనకాల కొంతమంది అలాగ మూగిపోయి వెళ్ళటం అనేది మనకి కరెక్ట్ కాదు. ఇతర సంస్థలే కరెక్ట్గా వెళ్తాయి. ఇప్పుడు ఒక క్రిస్టియన్ అనుకోండి, ఒక ఓం శాంతి వాళ్ళు అనుకోండి, ఒక పద్ధతిలో వెళ్తారు. మరి మనం ఎందుకు ఉండట్లేదు? మనం కూడా మార్చుకోవాలి అలాగా. అదొకటి. ఇంకా ఏదైనా ఇప్పుడు బుక్స్ పంచిపెడతారు. బుక్స్ పంచిపెట్టినప్పుడు అప్పుడు అంతే. ఇప్పుడు ఎవరికి రావాలో బుక్ మన ఎవరికి చేతికి రావాలో వాళ్ళ చేతికి వస్తుంది. అది ఎవరైనా బుక్ ఇస్తుంటే వాళ్ళ మీద పడిపోయి బుక్కు అందుకోవడానికి ఆ పత్రి సారు మనకి బుక్కు మనకి ఇవ్వాలనుకోండి, ఇలాగా కేకేసి మరీ ఇచ్చేవారు. అలాంటిది వీళ్ళ స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయి ఏమన్నా బుక్ రిలీజ్ చేస్తుంటే మీద పడిపోతారు, ఆ స్టేజ్ మీద పడిపోతారు. ఎందుకండి అలాగా? ఓ బుక్ కొనుక్కోలేమా? 100 200 పెట్టి బుక్ కొనుక్కోలేమా? ఇప్పుడు ఎవరో కొనుక్కోలేని వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, ఆ అవకాశం ఇవ్వరు. అందరూ వెళ్ళి కొనుక్కునే వాళ్ళు పడిపోతారు, కొనుక్కోలేని వాళ్ళు పడిపోతారు. అదొకటి మనం నేర్చుకోవాలి. తర్వాత ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఫస్ట్ అక్కడ కొంతమంది విఐపీలకి వేసిన సోఫాల్లో వచ్చి మామూలు మాస్టర్స్ వచ్చి కూర్చుంటారు. కానీ పత్రిసార్ అందరినీ కూడా మాస్టర్సే, అందరూ సమానమే అన్నారు. కానీ కొంతమంది బయట నుంచి మాస్టర్స్ వస్తారు కదా, కొంచెం సీనియర్ మాస్టర్స్ వస్తారు, వాళ్ళ కోసమని వేస్తారు. వాటిల్లో కూడా వీళ్ళు వచ్చి కూర్చోవటం, లేకమంటే దెబ్బలాడటం, అది మళ్ళీ అక్కడ డిస్కషను, అది కూడా అవ్వకూడదండి. ఎందుకంటే అవి వేరే విఐపీలు ఎవరో పెద్ద పెద్దోళ్ళు, పొలిటికల్ వాళ్ళు వస్తారు, వేరే సంస్థల వాళ్ళు వస్తారు, వాళ్ళ కోసం ఉంచారు అని మనకు తెలుసు. తెలిసినా ఎందుకు వస్తాం, మేమే కూర్చోవాలని వస్తారు అక్కడికి. అలా కాకుండా మనకి ఏ అయితే సీట్లు కేటాయించారో దానిలోనే కూర్చోవాలని అదొకటి నాకు. ప్రతిసారి మనం ప్రతిదీ చెప్పించుకోకూడదండి. ఎందుకంటే ఇప్పుడు మనకి పత్రిసారి ఎవరి కంచం వాళ్ళు కడుక్కోమన్నారు. ఎందుకు కడుక్కోమన్నారు? వాళ్ళు ఇది ఇది అయిపోతారని, సోమరితనం వచ్చేస్తుందని అక్కడ తినేసి అక్కడ పాడేసేసి వెళ్ళిపోతారు. ఎవరు కడుగుతారు? దాని బాధ్యత ఉండాలి కదా. అందుకే ఎవరి కంచం వాళ్ళే కడుక్కోమని చెప్పారు. అది మంచి పద్ధతి. ఎందుకంటే ఇక్కడ కడిగించారు కాబట్టి ఇప్పుడు ఇంటి దగ్గర కూడా మగవాళ్ళు అందరూ కడుగుతున్నారు ఇప్పుడు. అది మనకి ప్లస్ పాయింట్ అయింది. అందరూ కూడా అలాగే ప్రతిదీ కూడా ఇది మన ఇంట్లో పనే అని ప్రతి చోట వెళ్ళి మనం ఇంట్లో ఎలా అయితే అన్నీ శుభ్రాలు చేసుకుంటున్నామో, ఎంత పద్ధతిగా ఉంటామో, మన ఇంట్లో అన్నీ అన్నీ చక్కగా సర్దుకుంటామో, ఎక్కడికి వెళ్ళినా కూడా మనం మన ఇల్లే అనుకుని అన్నీ చూసుకుని చెయ్యాలి అనుకుని నేను నా అభిప్రాయం అలా క్రమశిక్షణతో ఉండాలని నేను కోరి, నేను ఎప్పటి నుంచో ఈ క్రమశిక్షణ గురించే చెప్పాలని నాకు. ఎందుకంటే ఇంటి దగ్గర ఒక కాగితం ముక్కున్నా ఏరి, ఒక ఆకు ముక్కన్నా ఏరి అవతల పడేయాలి. నాకు నీట్గా అద్దంలా ఉండాలి ఇంట్లో, అలా ఇంట్లోనూ బయట కూడా అలా ఉంటేనే నాకు మనసు ప్రశాంతంగా, నాకు కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది. ఎప్పుడైతే గజిబిజిగా ఉందో అక్కడ నాకు అసలు అడుగు కూడా పెట్టబుద్ధి అవ్వదండి. అది నాకు ఆ క్రమశిక్షణ మీద ఎప్పటి నుంచో క్లాస్ చెప్పాలని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు మారాలండి. ఒకళ్ళు చెప్పేది కాదు కదా, చిన్నపిల్లలకి చెప్తాం మనం. ఇప్పుడు చిన్నపిల్లలే వాళ్ళే నీట్నెస్ అన్నది వాళ్ళకే తెలుస్తుంది. ఎక్కడ ఎలా ఉండాలన్నది వాళ్ళే మనకి పెద్దోళ్ళకి చెప్తున్నారు. మనం ఎందుకు మారలేకపోతున్నాం? మనం మారాలి కదా. అది అందరూ అలా క్రమశిక్షణతోటి ఉండాలని నేను మరీ ఒకళ్ళ చేత చెప్పించుకోకుండా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam, చాలా బాగా చెప్పారండి. క్రమశిక్షణగా మీరు చెప్పినట్టు అందరూ కూడా నేర్చుకోవాలి. మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ అలా ఉంటే పత్రిక శిష్యులు అంటే ఎలాగా అని చెప్పేసి సార్ నేర్పింది తూచా తప్పకుండా పాటిస్తే మీరు చెప్పినవన్నీ
ఇలాగా ఉండాలి. మన పిరమిడ్ మాస్టర్లు స్పెషల్, పిరమిడ్ పత్రిజీ శిష్యులు అంటే ఎలా ఉండాలి, అలా ఉండాలి మన గురువు పేరు నిలబెట్టాలి అని నా తపన.
అన్నది మెయిన్ క్రమశిక్షణ అండి. క్రమశిక్షణ, అవును.
మీ క్లాసు వినన్నా అందరూ మారాలి. క్రమశిక్షణ అంటే ఏంటో తెలుసుకోవాలి. తెలుసు అందరికీ, ఆచరించట్లేదు. మీ మాటల్లో విని అందరూ ఆచరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను మేడం.
ఎక్కడ పడితే అక్కడ ఉమ్మలేసేయటం, ఎక్కడ పడితే అక్కడ తినేసిన మైకా కవర్లో, పేపర్లో, స్వీట్ కవర్లో, ఏది బిస్కెట్ కవర్లో ఎక్కడ పడితే అక్కడ మన ఇల్లు కాదు ఇక్కడ ఎవరో తీసుకుంటారులే అని పాడేయటం. అది డస్ట్బిన్లు ఉంటాయి, డస్ట్బిన్లు వేసుకోవాలండి. ఎవరు తీస్తారు మనం పాడేసింది? అది మరి అది తప్పు కదా. అలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. మళ్ళీ వీడియో చేసినప్పుడు చేస్తాను తప్పకుండా.
అలాగే మేడం.
అందరూ కూడా క్రమశిక్షణతో మెలగాలని, ఒకళ్ళ చేత చెప్పించుకునేలా ఉండకుండా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.
ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా సరే మనం అందరం కూడా ఒక క్రమశిక్షణతో ఉంటే ఆ ప్రదేశాలు చాలా పరిశుభ్రంగా ఉంటాయి. అవి పరిశుభ్రంగా ఉండాలంటే మనమే కారణం. కాబట్టి ప్రతి మనిషి చిన్న పని చేస్తే అది పెద్ద భారం అవ్వదండి. మనం అంతా తినేసి పోసేసి అక్కడ వచ్చేస్తే మన వెనకాల మళ్ళీ 100 మంది పని వాళ్ళని పెట్టి వాళ్ళు చేయించుకోవాలి. ఆ పరిస్థితి ఎక్కడా లేకుండా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా సరే మనం అందరం నీట్గా పనులన్నీ చేసుకుందాం. Thank you madam. Thank you అండి. సర్వేజనో సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.